Kakinada జిల్లా కాజులూరు మండలం కాజులూరు పంచాయతీ వద్ద అంగన్వాడీ సమ్మెలో పాల్గొన్న ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లూరి రాజాబాబు పాల్గొని మాట్లాడుతూ చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నప్పటికీ సమాజం పట్ల అవగాహన కలిగి ఉండటం ఒకటైతే భర్త జ్యోతిరావు పూలే ద్వారా చదువు నేర్చుకుని అనేక గ్రామాల్లో పిల్లలకు చదువు నేర్పించిన ఘనత సావిత్రిబాయి పూలేదని అన్నారు. స్త్రీకి ఏ హక్కులు లేనటువంటి రోజుల్లో స్త్రీల హక్కుల కోసం పోరాడి సనాతన ధర్మం పేరుతో అగ్రవర్ణాలు పేదలపై దాడిని ఆమె ఎదుర్కొన్నారు. స్త్రీలను మనిషిగా గుర్తించే విధంగా ఆమె అనేక పోరాటాలు నిర్వహించి స్త్రీలను విముక్తి చేశారు. ఓ పక్క స్త్రీలు అన్ని రంగాల్లో ఎదుగుతూ ఉంటే అధికారంలో ఉన్న కొన్ని పార్టీలు స్త్రీలను ఎదగకుండా అడ్డుకుంటున్నాయన్నారు. వీటన్నింటికీ వ్యతిరేకంగా స్త్రీలు మరియు మానవతావాదులు ఎదురు నిలిచి పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భవానీ, తులసి, పుష్ప, వాణి, అన్నవరం అనుమావతి, గంగా భవానీ, సత్యవేణి మరియు అంగన్వాడీ టీచర్స్ ఆయాలు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే జయంతి. ఈ జయంతి సందర్భంగా మనం ఇక్కడ కాజులూరు మండలంలో పంచాయతీ వద్ద అంగన్వాడీ టీచర్సు మరియు ఆయాసు గత ఇరవై మూడు రోజుల నుంచి చేస్తున్నటువంటి సమ్మెలో భాగంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. సావిత్రిబాయి పూలే మహాశక్తి ఆవిడి. సావిత్రిబాయి పూలే ఈ దేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు. ఆవిడికి తొమ్మిదవ ఏటనే పన్నెండవ సంవత్సరంలో ఉన్నటువంటి పిల్లాడికి పెళ్లి చేసినటువంటి పరిస్థితి. అప్పుడు ఉన్నటువంటి పద్దెనిమిదవ శతాబ్దంలో మొత్తం అప్పుడు ఉన్నటువంటి ఏదైతే సనాతన ధర్మం అనేటువంటి పదం ఏదైతే ఉన్నదో ఆ సనాతన ధర్మం దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు బ్రాహ్మణుల కులం ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు వీళ్ళందరినీ కూడా అస్పృశ్యులుగా చూస్తూ అసలు అక్కడ ఏమీ కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితి లేదు ఆ రోజుల్లో. పద్దెనిమిదవ శతాబ్దంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే చదువుకోలేదో ఈ చదువుకోలేనటువంటి పిల్లలకి చదువు చెప్పించాలని చెప్పి పూలే పూనుకుని భార్యకి చదువు చెప్పి, భార్య చదువుకున్న తర్వాత అప్పుడు భార్యయే మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళి చదువు చెప్తుంటే ఇందాక ఈవిడ చెప్పినట్టుగా వెళ్ళేటప్పుడు కల్లాపు నీళ్ళు చల్లడం, మట్టి జల్లడం, మూడోది ఏంటంటే కోడిగుడ్లు విసరడం, దానితో పాటు అసభ్య పదజాలంతో ఆవిడని దూషించడం, ఇవన్నీ ఏంటంటే సనాతన ధర్మంలో వాళ్ళ బ్రాహ్మణులు చేస్తున్నటువంటి అకృత్యాలు. ఆ అకృత్యాలను అన్నిటిని వ్యతిరేకిస్తూ ఈవిడి ప్రతి ఊళ్ళో వెళ్ళి స్కూల్లో పెట్టి, ముందు ఒక స్కూల్ పెట్టింది. ఆ స్కూల్ పెట్టిన తర్వాత సక్సెస్ అయిన తర్వాత మరో ఇరవై స్కూళ్ళు స్థాపించారు.
ఆ ఇరవై స్కూళ్ళు కూడా బాగా రన్ అవడంతో మరో యాభై స్కూళ్ళు, మొత్తం టోటల్గా యాభై స్కూళ్ళు పెట్టి పిల్లలకి అందరికీ విజ్ఞానం నేర్పింది ఆవిడ, చదువు నేర్పింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే చదువు లేకపోతే వింత పశువు అనే పదార్థం ఏదో పదం ఏదైతే ఉన్నదో ఆ విధంగా ఖచ్చితంగా చదువు ఉంటేనే తల్లిదండ్రులు ఏమి ఇవ్వకపోయినా చదువు ఉంటే కనీసం బతకడానికి ఉపయోగపడుతుంది అనేటువంటి లక్ష్యంతో ఆ పిల్లలందరికీ కూడా చదువు చెప్పేటువంటి పరిస్థితి ఉన్నది. అంతేకాదు ఆ ఆ ప్రాంతంలో ఆ రోజుల్లో ఉన్నటువంటి చాలా దుర్మార్గమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి మహిళల్ని అసలు చదువుకోవడానికి వీల్లేదు, మహిళలు అనేటి వాళ్ళు చదువుకోవడానికి వీల్లేదు, వంట వంటింటి కుందేలుగా ఉండాలి, మగవాడికి ఎదురు చెప్పే పరిస్థితి ఉండకూడదు, మగవాడికి ఎక్కడ కూడా మగవాడు అణగదొక్కుతుంటే అణిగి ఉండాలి తప్ప ఖచ్చితంగా ఇక్కడ మాట్లాడడానికి లేదని చెప్పేటువంటి రోజులు. అంతేకాదు భర్త చనిపోతే భార్యను కూడా కా చిత్తులు వేసి కాల్చినటువంటి రోజులు. అటువంటి సతీ సహగమనాన్ని అన్నిటిని కూడా ఆ రోజు ఉన్నటువంటి సనాతన ధర్మంలో భాగం. ఆ విధంగా మహిళల్ని చిన్న చూపు చూసి మహిళల్ని అసలు మనుషులుగానే చూడలేదు ఒక మాటగా చెప్పాలంటే. అటువంటి రోజుల నుంచి ఈ మొత్తం పంతొమ్మిదవ శతాబ్దం కానీ ఇరవయవ శతాబ్దం కానీ అవన్నీ దాటుకుంటూ వచ్చి మహామనిషి ఎవరైతే సావిత్రి పెట్టినటువంటి స్త్రీలకు పెట్టినటువంటి భిక్ష ఏదైతే ఉన్నదో ఆవిడ పెట్టినటువంటి భిక్షలోనే మనం అందరం కూడా ఈవేళ విజ్ఞానంగా చదువుకుంటున్నాం. అన్నాటి పదవుల్లో కూడా ఉన్నాం. విమానాలు నడుపుతున్నది మహిళలే.